నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అండి ఇప్పుడున్న రోజుల్లో అందరికీ కూడా అండి ఒక సమస్య ఉంటూనే ఉందండి. అది ఏంటి అని అంటే అప్పుల బాధలు. ఈ అప్పుల బాధల నుంచి మనం బయటపడాలి అని అంటే ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము, ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు ఈరోజు చూడబోయే ఒక పరిహారం కూడా అండి, నిజంగా అప్పులను మనం వెంటనే తీర్చుకోవడానికి అంటే చాలా ఫాస్ట్గా, అక్క నేను అప్పులు తీరుస్తూనే ఉన్నాను, ఇంకా కూడా అప్పులు ఉంటూనే ఉన్నాయి, ఏదో ఒక రకంగా అప్పు చేస్తూనే ఉన్నాను అంటే అండి, నేను అప్పు తీర్చానక్క, నేను పోయిన నెలే అప్పు తీర్చాను, అబ్బా అప్పులు తీరిపోయినాయని చెప్పి ప్రశాంతంగా ఉండడానికి లేదు, మళ్ళీ కూడా ఏదో ఒక అవసరం అని చెప్పి అప్పు చేసి మళ్ళీ కూడా అప్పు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు అప్పుల బాధలు లేకుండా ఉంటే ఎంత బాగుంటుంది కదా అని చెప్పి ఎంతోమంది ఆలోచిస్తూనే ఉంటారండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం వరాహి అమ్మవారిని తలుచుకుంటూ ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఆదివారం అండి. ఆదివారం నాడు రాత్రిపూట పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. అంటే అక్క ఈరోజు ఆదివారం కదా, నేను నాన్ వెజ్ తినేసాను, ఈ పరిహారం చేయొచ్చా చేయకూడదా, పీరియడ్స్లో ఉన్నామన్న ఆలోచన అనేది అస్సలు అవసరం లేదు. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. నిజంగా అండి అప్పులు అనేవి మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాము అని అంటే నిజంగా ఏదైనా ముఖ్యమైన ఒక కారణం అయితే పర్వాలేదు, మన పద్దాక అదే అలవాటు అయిపోతుందండి. కొంతమందికి ఏంటంటే రొటేట్ రొటేషన్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఈ అప్పులు ఇక్కడి నుంచి తీర్చేసి వేరే వాళ్ళకి మనం ఇస్తూ ఉంటాం. అది మన లైఫ్ లైఫ్ స్టైల్లో ఒక పద్ధతిలాగా మార్చేసుకుంటున్నారండి. అంటే ఒక అవసరం అని రాగానే ఈ అమౌంట్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాము, మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నాము. అది కరెక్ట్ అయిన పనేనా అని మనం ఒకసారి ఆలోచించాలి. ఏదన్నా ఒక ముఖ్యమైన ఒక విషయం మన ఇది కంపల్సరీ, ఇంకా వేరే దారి లేదు అని అనుకున్నప్పుడు మాత్రమే అప్పు తీసుకోవాలండి. అప్పు అంటే నిజంగా అది మనకి ఒక నెగిటివ్ ఎనర్జీని తీసుకొచ్చే ఒక విష విషయం అనమాట. అప్పులు అనేవి కానీ లేదంటే బంగారం తాకట్లో పెట్టడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి మనం చేయడానికి అలవాటు పడితే కనుక నిజంగా అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటూ ఉంటాయి అన్నమాట. అలా జరుగుతూ ఉన్నప్పుడు ఏంటా ఇంకా అప్పులు కడుతూనే ఉన్నాము, బంగారం విడిపించుకోలేకపోతున్నాము అని బాధపడుతూ ఉంటాం. అందువల్ల అలాంటి అలవాట్ల నుంచి మనం బయటపడడం అనేది చాలా ముఖ్యమండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఈరోజు ఆదివారం అండి. మనం ఎప్పుడు కూడా వారాహి అమ్మవారికి మిరియాల పరిహారం అనేది మనం చేసాం. ఎందుకోసము మిరియాల పరిహారం అంటే అండి, ఒక శత్రువుల బారి నుంచి మనం కాపాడడానికి కానీ బయటపడడం కోసం కానీ ఈ మిరియాలతో పరిహారాన్ని ఇంతకుముందు తెలియజేసాం. కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ మిరియాల పరిహారం ఈరోజు చేయబోతున్నామండి. శత్రువుల బారి నుంచి అంటే ఒక ఘాటైన ఒక విషయం అండి. మిరియాలు అని అంటే ఎంత ఘాటుగా ఉంటాయో మనకు తెలుసు. నిజంగా ఒక పొడుపు కథ కూడా ఉందండి దీనికి. ఏమంటారు అని అంటే, నిజంగా ఎలాంటి శత్రువులైనా సరే ఇలాంటి మిరియాలని మనం జేబులో వేసుకోనో లేదంటే ఒక పర్సులో వేసుకోనో వెళితే కనుక ఎదుటి వాళ్ళు కూడా మన వశమైపోతారు, చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, వాళ్ళ మనసు కూడా మారిపోతుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇది ఒకసారి ఎవరైనా సరే మీరు శత్రువుల ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళని కొంచెం సాఫ్ట్గా మామూలుగా ట్రీట్ చేయాలి, వాళ్ళు బాగా మాట్లాడితే బాగుండని అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా అండి, అప్పుల విషయానికి వస్తే అప్పులు కూడా అంతేనండి, మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. నిజంగా ఒక చాలా ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది అప్పులు ఎవరైతే చేశారో వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటుంది. అలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అండి ఇది. అప్పులు అనేవి తీరడం అనేది కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ అనమాట. అందువల్ల అలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక మిరియాలు తప్ప మనకి మిరియాలతో చేసే పరిహారం అనేది చాలా వరకు కూడా పవర్ఫుల్ అండి. అందువల్ల అలాంటి ఒక నాలుగు మిరియాలని ఈరోజు రాత్రి అండి మీరు భోజనాలన్నీ చేసేసిన తర్వాత చక్కగా ఏం చేస్తారనంటే, మీరు బయట గుమ్మం బయటికి వెళ్ళి, అంటే మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి డాబా ఉంటే కనుక డాబా మీదకి కానీ, లేదంటే వరండా ఉంటే వరండా వరండాలోకి కానీ, లేదాక మాకు గుమ్మం బయటికి వస్తే సరిపోతుందంటే మీరు సింహద్వారం ఇంట్లో నుంచి బయట నిలబడితే చాలన్నమాట. అలా బయటకు వచ్చేసి ఈ నాలుగు మిరియాలని కూడా మీ అరచేతిలో పెట్టుకొని మీకు ఏవైతే కనుక అప్పులు ఉన్నాయో, ఎంతైతే అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి, అంటే మొత్తం హోమ్ లోన్ కానీ బ్యాంకులో ఉన్న లోన్ కానీ ఏదైతే ఏదైనా సరే టోటల్గా ఒక పది లక్షల అప్పు ఉందనుకోండి, ఈ పది లక్షల అప్పు కూడా నాకు తీరిపోయింది, ప్రపంచానికి ధన్యవాదములు అమ్మా, నాకు ఈ అప్పు అనేది ఈ రోజుతో తీరిపోతుందని నేను నమ్ముతున్నాను అని చెప్పి నమ్మకంగా స్ట్రాంగ్గా సంకల్పం చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని ఆ నాలుగు మిరియాలను అరచేతిలో పెట్టుకొని ఛాతీ దగ్గర చక్కగా నిలబడి నిలబడి మీరు కోరుకోవచ్చు అనమాట, చక్కగా ఉత్తరం దిక్కుగా చూస్తూ. ఇంకా అలాగా కోరుకున్న తర్వాత ఆ నాలుగు మిరియాలని మీ తల చుట్టూ కూడా ఎవరైతే కోరుకుంటున్నారో ఇలాగా వాళ్ళు తల చుట్టూ, అంటే కుడి చేతిలో మనం పెట్టుకుంటాం కదా మిరియాలని, ఇంకా కుడి చేతి నుంచి ఎడమ చేతి వైపుకి తీసుకొస్తూ మన తల చుట్టూ కూడా మూడు సార్లు తిప్పాలండి. అలా తిప్పేసిన తర్వాత మీరు బయట నిలబడతారు కదా, అప్పుడు ఏం చేస్తారనంటే ఆ మిరియాలని నాలుగు దిక్కులుగా, నాలుగు మిరియాలని ఎందుకు తీసుకోమంటున్నాము అనేది కూడా నేను చెప్తాను. నాలుగు దిక్కులుగా ఒక్కొక్క మిరియాన్ని కూడా దూరంగా విసిరిపారేయాలండి. ఒకటి వెనక్కి, ముందుకి, ఇటు సైడు అటు సైడు, నాలుగు దిక్కులుగా మనం ఈ మిరియాలని ఒక్కొక్క మిరియాన్ని బయటికి విసిరేయాలన్నమాట. అలా విసిరేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి కాళ్ళు చేతులు చక్కగా శుభ్రంగా కడిగేసుకొని మామూలుగా వచ్చి నిద్రపోవచ్చు అనమాట. ఎందుకు నాలుగు దిక్కులు అని అంటున్నామంటే, నాలుగు దిక్కులుగా మనం ఏ దిక్కులో అయినా సరే మనం అప్పు చేసి ఉండొచ్చు.
ఒక హోమ్ లోన్ అనేది ఒక సైడు ఒకవైపు ఉంటూ ఉంటారు. అలాగే ఒక మనకి బ్యాంక్ లోన్ కానీ ఎలాంటి విషయమైనా సరే నాలుగు దిక్కుల నుంచే జరుగుతుంది. కాబట్టి మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలగాలి అని అంటే కనుక ఈ మిరియాలతో చేసే ఒక పరిహారం అనేది నిజంగా అప్పులను తీర్చడానికి కూడా మాకు చాలా బాగా పనిచేసింది. కానీ మనకి చాలా రిపీటెడ్గా మంచి మెసేజెస్ వస్తూ ఉన్నాయండి. అందువల్ల ఈరోజు మీకు ప్రయత్ చెప్తున్నాను అనమాట. ఈరోజే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం, మీరు ఒక మూడు ఆదివారాల పాటు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఏ ఈ ఒక్క ఆదివారమే చేయండి. చేసి చూస్తే అక్క మాకు వచ్చే ఆదివారానికి మేము కొంచెం కొంచెంగా అప్పులను తీర్చుకోగలుగుతున్నాం, ఇంకా ఆ తర్వాత వచ్చే ఆదివారం కూడా చేస్తే చాలా ఫాస్ట్గా అప్పులు తీరిపోయాయి మాకు అని చెప్పి మంచి మెసేజెస్ వస్తున్నాయండి. అందువల్ల మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.